సామాన్లన్నీ షిఫ్ట్ అయిపోయినాయండి, ఇంకా ఏం లేవు అన్నమాట. ఒకసారి ఎంటీ హోమ్ టూర్ని చూపిస్తున్నాను. ఈ కరోనా ఫస్ట్ కరోనా వచ్చినప్పుడు ఈ పెయింటింగ్ అంతా, ఇల్లు అంతా మేమే పెయింట్ చేసుకున్నామండి. మా అమ్మాయి, మా అబ్బాయి, నేను ముగ్గురం కలిసి ఈ పెయింట్స్ అన్నీ వేసుకున్నామన్నమాట. సో ఇప్పుడైతే ఇంట్లో సామాన్లన్నీ ఖాళీ అయిపోయినాయి. నా ఎంటీ home tour నేను షూట్ చేస్తున్నాను. ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు చూసుకోవచ్చు కదా యూట్యూబ్లో అని చెప్పేసి. సో మీకు చూపిస్తున్నాను, మీరు చూస్తారని. సో ఇది కిచెన్ అనమాట. కిచెన్ ఇక్కడ సపరేట్ ఇచ్చారు. సో ఇక్కడే నేను వీడియోస్ పెట్టేది, వంట వీడియోస్, రెసిపీస్ అన్నీ. సో ఇంకా పొద్దునే లేచి నేను బట్టలన్నీ ఉతికేసానండి. ఇంకా ప విడిచిన బట్టలు ఏం తీసుకెళ్తారులే అని చెప్పేసి మొత్తం రెండు బకెట్లు మొత్తం ఉతికేసి ఆరేసాను అనమాట. మొత్తం ఆరిపోయినాయి. సో ఇప్పుడు ఇవన్నీ ఫోల్డ్ చేసుకొని తీసుకెళ్ళాలి, ఇంకా ఏం లేవు అనమాట. సో చూడండి మొత్తం ఖాళీ అయిపోయింది. లైఫ్లో చేంజ్ కావాలి కానీ మరీ ఇట్లాంటి చేంజ్ అస్సలు వద్దండి. నేనైతే చాలా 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 ఫీల్ అయిపోతున్నాను. సో అప్పుడప్పుడు ఇట్లాంటివి కూడా ఫేస్ చేయాల్సి వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అసలు నేను కల్లో కూడా అనుకోలేదు ఇలాంటివి కూడా ఒక రోజు వస్తుందని చెప్పేసి. చాలా బాధగా ఉందండి నాకైతే. ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్, పైన సెకండ్ ఫ్లోర్లో రేకులు వేసామండి. మా వారు స్టోర్ రూమ్లో పెడదామంటే నేను రెండు గదులు వేస్తే అద్దెకి ఇవ్వచ్చు కదా అని చెప్తే అలా చేసే చేశారనమాట. సో ఇవన్నీ నాకు చాలా మెమరీస్ ఉండిపోతాయండి. సో ఇంకా మేము అపార్ట్మెంట్కి వచ్చేసాము. ఇక్కడ ఇది గ్రాస్ హోపర్ లాంటిది ఒకటి మస్ పురుగు ఉంటే దాన్ని నేను జరుపుతున్నాను అనమాట, ఎవరైనా తొక్కేస్తారేమో అని చెప్పేసి. అస్సలు జరగట్లేదు, అలాగే స్టాట్యూ లాగా అలాగే చూస్తుంది భయపడకుండా. ఇది అసలు చూసారా, ఆకులాగే ఉంది, నీమ్ ఆకులాగా. అసలు ఎంత క్రియేటివ్గా పుట్టించాడో కదా దేవుడు. ఒక్కొక్కసారి నాకు చాలా విచిత్రంగా అనిపిస్తుందండి ఇట్లాంటివన్నీ చూస్తుంటే. సరే అయితే కొత్త వారు ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ subscribe చేసుకోండి. సో ఇంకా ఫస్ట్ డే ఇట్లాగా పాలు పొంగ్ పాలు వేడి చేసి స్టార్ట్ చేశాను అనమాట కిచెన్లో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అస్సలాము అలైకుం, నమస్తే. ఇప్పుడు ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసానమాట. సో చూసారా, మా వారు అయితే ఎట్లా పడితే అట్లా మూటలు తెచ్చి పడేశారు. అసలు ఇప్పుడు ఇవన్నీ వెతుక్కోవాలి, ఎందులో ఏముందో అని చెప్పేసి గజిబిజిగా ఉందన్నమాట.
చాలా అసలు ఇవే కాక ఇంకో రూమ్లో కూడా సామాన్లు అన్నీ మూటలు పెట్టేసి ఉన్నాయి. సో అస్సలు స్పేస్ లేదు. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇంపార్టెంట్ వరకు గిన్నెలు బట్టలు తీసుకొని వాడుకోవాలి. ఎందుకంటే ఇంకా పని అవ్వలేదండి, ఇంటి పని చాలా ఉంది. సో కరెంటు పని అయింది అంతే, ఇంకా చాలా వర్క్ అనేది ఉందన్నమాట. సో ఇది ముందు మన ఫ్లాట్ ముందు ఏ ప్లేస్ అండి. సో ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఫోర్ ఫ్లాట్స్ అన్నమాట, మాది థర్డ్ది. సో ఇలా స్ట్రైట్గా ఉండిద్ది అనమాట. పర్వాలేదండి, బాగానే మాట్లాడుతున్నారు ఇక్కడ. సో ఎలా ఉందండి వీడియో, మీ అందరికీ నచ్చిందా? తప్పకుండా లైక్, షేర్ అండ్ subscribe చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.